అనంతపురం నగరంలోని నారాయణపురం పంచాయతీ పరిధిలో తపోవనం వద్ద 210, 211 సర్వే నెంబర్లలో కోట్ల రూపాయలు విలువైన 5.70 ఎకరాల భూమిని కొట్టేయడానికి ఇద్దరు వ్యక్తులు దౌర్జన్యానికి తెగబడ్డారని కొందరు బాధితులు వాపోయారు. తండ్రులు తాతల కాలం నుంచి సంక్రమించిన భూమిని కంచె వేసుకొని కాపాడుకుంటుంటే 15 రోజుల క్రితం ఇద్దరు వ్యక్తులు ఓ జీపీఏతో వచ్చి ప్రహరీ బండలను కూల్చేసి భూమిని చదును చేసి ఇనుప కంచె వేశారని చెప్పారు. ఈ విషయం తెలుసుకుని స్థలం వద్దకు వెళ్లి ఆక్రమణదారులను నిలదీస్తే ఇష్టమొచ్చిన చోట చెప్పుకోవాలని బెదిరించినట్లు భూ యజమానులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ భూమిని కబ్జాదారుల నుంచి కాపాడాలంటూ పోలీసులను ఆశ్రయించారు.
ఈ ఎకరా 30 సెంట్ల భూముల మీదుగా మా 8 మంది మా పిన్నమ్మ గారు, మా చిన్నాయన గారు, మా అమ్మగారులు పేర్ల మీదుగా ఉన్నాయి. ఈ భూముల మీదుగా దౌర్జన్యంగా రాజకీయ గుండాలు అనే వ్యక్తి చౌదరి, అమర్నాథ్ చౌదరి అనే వ్యక్తి వచ్చేసి దౌర్జన్యంగా ఆక్రమించుకొని హద్దులు నాటుకొని రాళ్ళు పాతుకొని కంచె వేసుకొని ఉన్నారు. తర్వాత ఏమని చెప్పి మేము వచ్చి ప్రశ్నించగా వాళ్ళు మేము ఎంఆర్ఓ ద్వారా ప్రొటెక్షన్ ఇచ్చుకున్నాము, పోలీస్ ప్రొటెక్షన్, పోలీసులు వచ్చినారు. వాళ్ళంతా వచ్చి ఏం సార్ ఇది దౌర్జన్యం, ఇది మా భూముల మీద ఒక కంచె నాటుకున్నా ఎలా నాటుకిస్తారు సార్ మీరు అంటే, మీరు ఏమైనా ఉంటే ఎంఆర్ఓ దగ్గర పోయి అర్జీ పెట్టుకోండి, మాకు ఎంఆర్ఓ మాకు లెటర్ ఇచ్చినారని చెప్పి ఇంటికి ఇచ్చినారని చెప్పి పోలీసులు వచ్చి పోలీసులు అండగా ఉండి ఇది నాటిచ్చి చేసినారు. వాళ్ళు ఉండగా మేము ఏం చేయలేక వెనక్కి తిరిగి వచ్చేసినాము. మీది ఆర్ఎన్బిలో ఎక్కింది ఏమన్నా మీ డెక్లాట్ ఓనర్ల మీద మేము చేసుకొచ్చినాము, ఏది మీ లింక్ పత్రాలు చూపించండి, ఓనర్లు ఎవరు పిలిచారంటే మేమేందుకు పిలుచుకొస్తాం, నువ్వు పిలుచుకొస్తాం, మేము పిలుచుకొస్తాం, మా కంపెనీ వాళ్ళని మేము పిలుచుకొస్తాం, మా లింక్ పత్రాలు డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి ఒరిజినల్గా, మీది ఏమున్నా జినియన్ తీసుకురా అంటే మాకేం పట్టింది తీసుకురా, మేము మా భూమి అని చెప్పి దౌర్జన్యంగా మాట్లాడి దుర్భాషలాడుతున్నారు వాళ్ళు.
అమర్నాథ్ రెడ్డి, అమర్నాథ్ చౌదరి, రామాంజనేయులని ఇద్దరు వ్యక్తులు. దాని తర్వాత డాక్యుమెంట్లో ఉండేది 5 వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే మేమున్నాం కదా వాళ్ళతో ఏం పని అని దబాయిస్తున్నారు. వాళ్ళను తోలుకుంటారు. ఇంత పెద్ద భూమిని కబ్జా చేశారంటే ఇది వాళ్ళ వెనక ఎవరో రాజకీయ వ్యక్తులు ఉండే ఉంటారు సార్.
మేము తీసుకునేది వచ్చి 30 సంవత్సరాలు అవుతుంది. వాళ్ళంతా నిన్న సంవత్సరం ఒక ప్లాటు, మళ్ళీ తర్వాత ఈ జూలైలో 15వ తేదీ ఒక ప్లాటు, 2 జీబీ చేసుకొని మాకు ఇబ్బంది కలిగిస్తున్నారు సార్. మీరు దయతలిచి మాకు బీద వాళ్ళ మేము ఏదో మా పిల్లల కోసమని తీసుకొని ఆస్తి పెట్టుకున్నాం. ఇది ఒక్కరిది కాదు, ఇద్దరిది కాదు, కనీసం 9 మంది కలిసి తీసుకొని పెట్టుకున్నాము. ఇది మాకు న్యాయం చేయమని, మాకు మా పిల్లలకి మాకు ఇబ్బంది కలగకుండా మీరు చేస్తారని కూడా నమ్మకంతో విన్నవించుకుంటున్నాం సార్.
భూ ఆక్రమణదారులకు అనంతపురంలోని ఓ నాయకుడు అండగా నిలవడమే కాకుండా రెవెన్యూ అధికారులకు ఫోన్ చేసి తమ వాళ్లకు అన్నీ సరిచేసి పెట్టాలని సిఫార్సు చేసినట్లు బాధితులు చెబుతున్నారు. అంతటితో ఆగకుండా పోలీసుల రక్షణలో సర్వే చేయించాలని కోరడంతో రెవెన్యూ అధికారులు పోలీసులతో భూమి వద్దకు వచ్చినట్లు చెప్పారు. వారికి తమ వద్ద ఉన్న దశాబ్దాల కాలం నాటి పత్రాలను చూపించి వివరాలు చెప్పడంతో అధికారులు భూ సర్వే నిలిపివేసి కబ్జాదారుల ఎత్తుగడకు తాత్కాలికంగా అడ్డుకట్ట వేసినట్లు వెల్లడించారు.
బాధితులు తమ వద్ద ఉన్న పత్రాలతో పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు భూ యజమానులు ఎవరనేది నివేదిక ఇవ్వాలని రెవెన్యూ అధికారులకు లేఖ రాశారు. బాధితులు తమ పత్రాలు సమర్పించారని, జీపీఏ చేసుకున్న ఇద్దరు వ్యక్తులు ఎలాంటి లింకు పత్రాలు ఇవ్వలేదని రెవెన్యూ అధికారులు చెప్పారు.
19వ తారీఖున రామాంజనేయులు అనే వ్యక్తి తన జీపీఏని సబ్మిట్ చేస్తూ సర్వే కోసం అప్లై చేయడం జరిగింది. అందులో భాగంగా 29వ తారీఖున సర్వే కండక్ట్ చేయడం జరిగింది. కానీ అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది వాళ్ళ దగ్గర డాక్యుమెంట్లు ఉన్నట్లుగా సర్వేయర్ గారికి ఆధారాలు చూపడంతో ఇది పట్టా భూమి సివిల్ మ్యాటర్ కాబట్టి దానికి సంబంధించిన పట్టా యొక్క యాజమాన్యపు హక్కులు నిర్ధారణ అయిన తర్వాత చేస్తామనే ఉద్దేశంతో వెనక్కి రావడం జరిగింది. ఇది పట్టా భూమి అయినప్పుడు తహసీల్దార్గా మనం కేవలం సర్వే చేయగలము, కానీ దాని టైటిల్ నిర్ధారణ అనేది సివిల్ కోర్టుకు మాత్రమే హక్కు ఉంది. కాబట్టి ఒకే భూమి మీద ఇద్దరు వ్యక్తులు టైటిల్ క్లెయిమ్ చేస్తున్నారు అని అంటే కంపల్సరీగా దాన్ని సివిల్ కోర్టు దగ్గర వాళ్ళిద్దరూ కూడా ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరికి దానికి అనుకూలంగా సివిల్ కోర్టు తీర్పిస్తుందో దాని మేరకు వాళ్ళు హక్కు కలిగి ఉండడం అనేది జరుగుతుంది.